చాలా బాగా వచ్చింది కదా? చూపించు.
ఏయ్, గేటు పడిపోద్ది, గేటు. గేటు.
మమ్మీ, మళ్ళీ నువ్వు నీళ్ళు వేసావు అనుకో, మళ్ళీ పెరిగిపోతాయి.
కొంచెం గొప్పలో తవ్వుదామండి. ఇక్కడ తవ్వాలమ్మా. ఇది చిగురెట్టేస్తుంది మళ్ళీ.
లేదు, ఆల్రెడీ చిగురు పెడుతుందమ్మా.
చాలా బాగా కాస్తుంది. దీనికి ఇలా వదిలిపెట్టద్దాం. చిగురు చిగురు పెడుతుంది. ఇలా పెట్టద్మా?
అక్కడ నుంచి పట్టుకో కాసేపు.
అసలు వాటర్ లేకే పువ్వు అంతా రాలిపోయింది కదా. మల్లెపూలు కూడా వచ్చాయి. ఇప్పుడు తెంపుదాం మల్లెపూలు. వాటర్ వేయాలి మల్లె చెట్టుకి. ఇది అందదు కదా?
బకెట్. ఇదేమా సాయి, ఇదేమా.
ఈ గోంగూర మొక్కలు ఇవి. పుల్ల గోంగూర లేకపోతే నార్మల్? ఈ గోంగూర తెంపేద్దాం.
విద్యమా, బకెట్ ఇయ్యి మమ్మీకి.
తెచ్చిరా తల్లి. కొంచెం గొప్పలో తవ్వండి.
తెచ్చు.
ఇంట్లో కరివేపాకు చాలా ఈజీగా నిల్వ ఉండడానికి అయితే ఒక చిట్కా అయితే చెప్తాను. ఫ్రిడ్జ్ లేకపోయినా సరే ఎక్కువ డేస్ అయితే మన దగ్గర అయితే ఉంటుంది. మనం కవర్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకున్నారనుకోండి, చాలా రోజులైతే నిల్వైతే ఉంటుంది.
మళ్ళీ చెమ్మ కూడా పట్టకుండా మనకి ఆకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టారనుకోండి చెమ్మ అయితే చేరిపోతుంది. ఇలా బాక్స్లో పెట్టారనుకోండి ఫ్రిడ్జ్లోని చెమ్మ అయితే చేరదు. బయట కూడా స్టోర్ చేసుకుంటే చాలా ఎక్కువ డేస్ అయితే ఉంటుంది. ఈ చిట్కా పాటించిన తర్వాత రిజల్ట్ ఎలా వచ్చింది అంటే కామెంట్ చేయండి. ఇలా ఆకుల్లాగా తుంచేసుకొని మనం ఇలా స్టోర్ చేసుకోవాలి. రెమ్మలతో పెట్టుకుంటే కొంచెం పాడవడం అయితే జరుగుతుంది. ఇంకా లేత కూర అనుకోండి, అంటే లేత కరివేపాకు లాస్ట్లో ఉంటుంది కదా, అవి కూడా పక్కకు తీసేసేయండి. రసం ఏదైనా పెట్టేటప్పుడు ఆ రసంలో అయితే వేసేయండి. లేత కూర వల్ల కూడా మనకి వేగంగా కూడా పాడవడం అయితే జరుగుతుంది.
దాంట్లో వేసుకొని మళ్ళీ చెట్టుకి తీసుకొని ఏ ఏ బూట్లు వేసి
గౌరీ కూడా వచ్చేసింది. ఇంక ఇల్లు అది నీట్గా క్లీన్ చేసేసింది, అంట్లు కూడా నీట్గా క్లీన్ చేసేసింది. వెళ్ళి ఒక 20-30 మినిట్స్ అయ్యిందిలండి. ఇంకా గిన్నెలు కూడా ఆరిపోయి ఇంకా వన్ బై వన్ అయితే నీట్గా సెల్ఫ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ స్టాండ్లో ఉన్నాయనుకోండి ఇంకా సాయంత్రానికి ఎక్కువ పని ఉంటుంది, బయటికి కూడా వెళ్ళాలి. వెళ్ళి వచ్చినప్పుడు చేయాలంటే కొంచెం కష్టం కదా. ఇలా ఖాళీ ఉన్న టైంలోని నీట్గా అన్నీ పెట్టేసుకున్నాం అనుకోండి, వంట చేస్తాను. ఇప్పుడు వంట చేసినప్పుడు కూడా కొంచెం ఎక్కువ పని అనిపించదు. నీట్గా అక్కడ ఉండటం వల్ల వంట కూడా చాలా ఈజీగా వ్యాగింగ్ అయితే అవుతుంది. ఇంకా వన్ బై వన్ అయితే మూతలు అయితే పెట్టేసి నీట్గా సర్దేస్తున్నాను సెల్ఫ్లలో. ఈరోజు కర్రీ ఏంటంటే గోంగూర అండ్ పప్పు వండుతున్నాను. మన తోటలోని పండిన గోంగూర వంట చేస్తున్నాను. చాలా బాగుంటుంది కదా. వీడియో అయితే చూసేయండి స్కిప్ చేయకుండా.
చాలా బాగా వస్తుంది. స్మెల్ చాలా బాగుంటుంది.
ఇక్కడ ఉంది చూడు.
గోంగూర కూడా తింటేద్దునా? పప్పు గోంగూర చాలా బాగా వచ్చింది.
ఏంటది?
గోంగూర. ఈరోజు మన కర్రీ పప్పు గోంగూర. కూరగాయ ముక్కలు మొత్తం వేద్దాం. క్యాప్ కట్టి అమ్మా, వెళ్ళిపోతుందా? చాలా పెద్ద ఆకు. ఇంటి దగ్గర తెంపుకున్న అవసరమే లేకుండా వాళ్ళు కడిగేసి ఇంకా పప్పులో వేసి. ఎర్లీ మార్నింగ్ ఇలా కూరగాయలు, ఫ్లవర్స్ ఏమైనా తింటే చాలా బాగుంటుంది. మనం వేసిన చెట్లు మనం తింటే ఇంకా బాగుంటుంది. ఆ థ్రిల్లింగే వేరు. ఇసుక. ఇది పుల్ల గోంగూర, కలర్గా ఉంది కాబట్టి ఇందులో తీసేసి.
మార్కెట్ నుంచి తెచ్చిన పచ్చిమిర్చి ఇలా పండుగ అవ్వకుండా ఎన్ని రోజులైనా మంచిగా ఫ్రెష్గా ఉండాలనుకుంటే ఈ చిట్కా అయితే పాటించండి. తెలియని వాళ్ళు చాలామంది ఉంటారండి. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు, ఇంకా బ్యాచిలర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఈ చిట్కా. ఫస్ట్ మనం మార్కెట్ నుంచి తీసుకురాగానే ఇలా తొంచేయాలి. అంటే కాడలు ఉంటాయి కదా, అవి తొంచేయాలి, తీసేయాలి. తీసిన తర్వాత కవర్లో కానీ ఇలా బాక్స్లో కానీ స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చాలా ఎక్కువ డేస్ అయితే ఉంటాయి. కాడలు ఉండటం వల్ల వేగంగా పండిపోతాయి అండ్ వేగంగా కుళ్ళిపోతాయి కూడా. ఈ చిట్కా తప్పకుండా. ఇది మన తోటలోని ఆకు కదా, నీట్గా అయితే కడిగేసుకున్నానండి. ఇప్పుడైతే మనం పప్పు అండ్ గోంగూర అయితే వండుదాము. చాలా ఫ్రెష్గా ఉంది. మన తోటలో చాలా మొక్కలైతే వేయాలి. బెండకాయలు, గోంగూర, తోటకూర అన్నీ వేయాలనుకుంటున్నాను. మీరు కూడా సపోర్ట్ చేయండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ అయితే పప్పు గోంగూర వండుతాను. ఎలా వండుతాను ఏంటో చూసేయండి.